సుల్తానాబాద్ పరిసర ప్రాంతాల ప్రజల చిరకాల కోరిక ఆధార్ నమోదు కేంద్రాన్ని సుల్తానాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో పునఃప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణ రావు మాట్లాడుతూ గతంలో సుల్తానాబాద్లో ఉండే ఆధార్ సెంటర్ గత ప్రభుత్వ నాయకుల నిర్లక్ష్యంతోనే వేరే ప్రాంతానికి తరలిపోవడం జరిగిందని, మండలాల ప్రజలకు ఆధార్ సెంటర్ లేక ఇబ్బందులు పడ్డారని, కావున ఈ రోజు Aadhaar centre postmortem centre Congress ప్రభుత్వం తిరిగి సుల్తానాబాద్లో నిర్మించిందని తెలియజేశారు.
అందరు లోపల పోతే గింత ఉండేది ఆ రోడ్డు.
ఘోరంగా ఉంటుంది.
ఎంఆర్ఓ కార్యాలయంలో ఈరోజు ఆధార్ సెంటర్ను పునర్ప్రారంభించుకోవడం జరిగింది. మరి గతంలో అప్పున్నటువంటి పరిస్థితులలో చాలా సంవత్సరాల నుంచి సుల్తానాబాద్ ఆధార్ సెంటర్ ఉండేది. మరి పోయిన ప్రభుత్వంలో మన ఆధార్ సెంటర్ తీసేసి మరి దీన్ని తీసేయడంతో సుల్తానాబాద్ పట్టణ మండల ప్రాంత ప్రజలకి కాకుండా ఎలియేడు అదేవిధంగా దీన్ని ఆనుకున్నటువంటి మండలాల ప్రజలకు కూడా చాలా ఇబ్బంది ఉండే.
అన్న వాయిస్ ఇస్తాను.
ఎవరికి ఆధార్ సంబంధించినటువంటి విషయం వచ్చినా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి వెళ్ళి ఆధార్కి సంబంధించినటువంటి పని చేయించుకునేటువంటి పరిస్థితి ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు సుల్తానాబాద్ పట్టణంలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనేటువంటి కార్యక్రమం తీసుకున్నప్పుడు సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించి ఇక్కడ నుంచి చాలా కార్యాలయాలు ఎక్కడెక్కడికో తరలిపోవడం జరిగింది. అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో వేరే ఎమ్మెల్యే గారు కానీ మరి అప్పుడు ఉన్నటువంటి ఎవరు కూడా పట్టించుకోకపోవడం, ఎవరు కాన్సన్ట్రేషన్ చేయకపోవడం.
అన్న వాయిస్ ఇస్తానట ఒకసారి.
విచిత్రం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ఆధార్ సెంటరు పోతే కూడా దాని గురించి ప్రయత్నం చేయకపోవడం. మేమేదో అప్పుడు ఆ కార్యక్రమం జరిగినప్పుడు గడప గడప కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్య అనే నినాదంతో తిరిగినప్పుడు మరి సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించి ఆధార్ కార్డ్ సెంటర్ కానీ, అంగన్వాడీ ఐసిడిఎస్ సెంటర్ కానీ, ఆర్ఎన్బి డిఈ కార్యాలయం కానీ, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ డ్రింకింగ్ వాటర్ కానీ, ఐబి ఇరిగేషన్ కానీ, ఇట్లా చాలా వరకు మరి సుల్తానాబాద్కి వెళ్ళి తరలిపోవడం జరిగింది. మరి పోస్ట్ మార్టం అయితే అది ఇప్పుడు వచ్చింది కాదు. నైజాం ప్రభుత్వం ఇక్కడ పాత సుల్తానాబాద్ తాలూకా ఉన్నప్పుడు నేను అనుకుంటా 60, 70, 80 సంవత్సరాలు అవుతాం స్వాతంత్రం రాకముందు నుంచి మరి సుల్తానాబాద్లో అవకాశం ఉండేది. అటువంటిది పోస్ట్ మార్టం కూడా చేసుకోకుండా మరి ఇక్కడి నుంచి తరలిపోతే మరి పోయిన ప్రభుత్వంలో పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇవాళ పోస్ట్ మార్టం వచ్చింది, ఆధార్ కార్డు సెంటర్ తీసుకొచ్చినాం. రాబోయే రోజుల్లో సంవత్సరాలు కాదు నెలలలోనే ఏవేవైతే మన దగ్గరికి వెళ్ళి ఆఫీసులు తరలిపోయినాయో అవన్నిటిని మళ్ళీ సుల్తానాబాద్ తీసుకొస్తాం. సుల్తానాబాద్ టౌన్లో మనకి ఏదైతే ఒక ఎక్స్ప్రెస్ ఆర్టీసీ ఎక్స్ప్రెస్లు ఏవేవైతే ఆగుతలేవో వాటిని కూడా మన సంబంధిత మంత్రి గారితో మాట్లాడడం జరిగింది.
ఆఫీస్ లేదు.
కాకపోతే అదొక రిప్రజెంటేషన్ ఇవ్వని చెప్పి అడిగింది ఆయన. ఆ రిప్రజెంటేషన్ ఇచ్చి ఆ ఎక్స్ప్రెస్లను కూడా ఇక్కడ ఆపే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.